మునిగి తేలుతూఉండే శివాలయం. సముద్ర అలల తాకిడికి ఆలయం అదృశ్యమవుతూ అంతలోనే కనిపిస్తూ ఉండే అరుదైన దృశ్యం చూడాలంటే గుజరాత్లోని స్తంభేశ్వర ఆలయాన్ని దర్శించాల్సిందే. ఇది గుజరాత్లోని వడోదరాకు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం గురించి స్కంద పురాణంలో పరమశివుడు కుమారుడైన కార్తికేయుడు మహాశివ భక్తుడైన తారకాసుడిని చంపినందుకు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. కార్తికేయుని బాధను చూసి విష్ణుమూర్తి శివభక్తుని పట్ల జరిగిన అపచారం శివ పూజతోనే తొలగిపోతుందని సూచించాడు. అప్పుడు కార్తికేయుడు దేవతల శిల్పి అయిన విశ్వకర్మ చేతితో 3 శివలింగాలను చెక్కించి వాటిని పూజించాడు. వాటిలో ఒక శివలింగమే స్తంభేశ్వర ఆలయంలోని మూల విరాటు. స్తంభేశ్వర ఆలయంలోని శివలింగం ప్రాచీనమైనదే అయినా దీని చుట్టూ ఉన్న ఆలయాన్ని మాత్రం 150 ఏళ్ల క్రితమే నిర్మించారు. అలలు తక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్క అంగుళమే ఈ ఆలయం బయటపడుతూ చివరికి భక్తులు అందులోకి వెళ్లే అవకాశం లభిస్తుంది. మళ్ళీ అదే క్రమంలో నిదానంగా సముద్రంలోకి మునిగిపోతుంది. ఆలయం బయటకు రావడం, మళ్ళీ నీటిలోకి వెళ్లిపోయే క్రమాన్ని గమనించేందుకు భక్తులు ఉదయమే తీరం వద్దకు చేరుకుంటారు. ఈ గుడి సమీపంలోనే మహీనది అరేబియా సముద్రంలో కలవడం మరో విశేషం. ఈ సంగమ ప్రాంతంలో స్నానాలు చేసి స్తంభేశ్వరుడి దర్శనానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. శివపుత్రుడైన కార్తికేయుడు ఇక్కడి శివలింగాన్ని పూజించి సర్వ దోషాల నుండి విముక్తుడైన విధంగానే ఈ లింగాన్ని దర్శించుకున్న వారు కూడా చేసిన తప్పుల నుండి విముక్తులవుతారట.